డాకూ మహారాజ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి 15 రోజులు పూర్తయింది కదా. సంక్రాంతికి వచ్చి సూపర్ హిట్ టాక్ను తెచ్చుకున్న ఈ సినిమాకు నిన్నటితో వచ్చిన కలెక్షన్లతో అయినా లాభాల్లోకి వెళ్ళిందా లేదా? అసలు ఈ సినిమాకు ఎక్కడెక్కడ దెబ్బ కొట్టేసింది? సంక్రాంతికి వస్తున్న సినిమా 3 రోజుల్లోనే లాభాల్లోకి వెళ్ళినా ఈ సినిమా ఇంతవరకు లాభాల్లోకి వెళ్ళకపోవటానికి కారణాలు ఏమిటి? అసలు ఇప్పటివరకు ఈ సినిమాకు వచ్చిందంత, ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది, ఇంకా ఎన్ని ఏరియాల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్లాల్సి ఉంది అన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా డాకూ మహారాజ్ సినిమాకు ఏ ఏ ఏరియాల్లో భారీగా దెబ్బపడిందన్న వివరాలను చెప్పుకుందాం. ఈ సినిమా ఇంతవరకు లాభాల్లోకి వెళ్ళకపోవడానికి ప్రధాన కారణం నైజాం ఏరియా ప్లస్ సీడెడ్ జిల్లాలు. అవును, మీరు విన్నది నిజమే. డాకూ మహారాజ్ సినిమాకు నైజాంలోనూ సీడెడ్ జిల్లాలోనూ ఊహించినంత రేంజ్లో కలెక్షన్లు రావడం లేదు. నైజాంలో డాకూ మహారాజ్ సినిమాకు 17 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ పెట్టుబడిని ఇంతవరకు డాకూ మహారాజ్ సినిమా రాబట్టలేకపోయింది. ఈ సినిమాకు నైజాం ఏరియాలో 2.5 కోట్ల రూపాయలకు పైగానే ఇంకా రావాల్సి ఉంది. నైజాం ఏరియాలో అతి కష్టం మీద ఈ సినిమాకు మరో కోటిన్నర పైగానే వచ్చినా దాదాపుగా కోటి రూపాయల నష్టం అయితే ఈ సినిమా నైజాం హక్కులను కొనుగోలు చేసిన దిల్రాజుకు రావటం ఖాయం. ఇక సీడెడ్ జిల్లాలో కూడా ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉంది. వాస్తవానికి సీడెడ్లో బాలయ్య తోపు అన్నది పచ్చి నిజం. బాలయ్య సినిమాలు రాయలసీమ జిల్లాలో బాగా ఆడుతూ ఉంటాయి. రాయలసీమ మలుం తెరుకు అంటూ ఈ డాకూ మహారాజ్ సినిమాలో కూడా బాలయ్య విలన్కు వార్నింగ్ కూడా ఇస్తారు కదా. వాస్తవానికి అది ఆయన రేంజ్. కానీ డాకూ మహారాజ్ సినిమా మాత్రం 15 రోజులైనా సీడెడ్ జిల్లాల్లో లాభాల్లోకి వెళ్ళలేదు. సీడెడ్లో ఈ సినిమాకు 15 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఇప్పటి వరకు వచ్చింది 12.5 కోట్ల రూపాయలే. అంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా 3 కోట్ల రూపాయల కలెక్షన్లు రాయలసీమ జిల్లాలో రావాల్సి ఉంది. ఆ రేంజ్లో ఈ సినిమాకు ఇక్కడ కలెక్షన్లు వస్తాయా అంటే నమ్మకంగా వస్తాయని మాత్రం చెప్పలేము. అతి కష్టం మీద మరో కోటిన్నర రూపాయలు ఇక్కడ సీడెడ్లో వచ్చినా కూడా ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో కోటిన్నర నుంచి 2 కోట్ల రూపాయల వరకు నష్టం రావటం పక్కా. బాలయ్యకు సంబంధించి నైజాంలోనూ సీడెడ్ జిల్లాలోనూ నష్టాలు వచ్చిన సినిమాలు రీసెంట్గా లేనే లేవు. అఖండ నుంచి మొదలు పెడితే భగవంత్ కేసరి సినిమా వరకు అన్నీ కూడా ఈ రెండు ఏరియాల్లోనూ లాభాలను తెచ్చిపెట్టాయి. అఖండ సినిమాకు నైజాంలో 21 కోట్ల 15 లక్షల రూపాయలు, సీడెడ్ జిల్లాలో 16 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాకు అంటే అఖండ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి పోను నైజాం ఏరియాలో 11 కోట్లకు పైగానే లాభం వచ్చింది. ఇక సీడెడ్లోనూ అఖండ సినిమాకు ఏకంగా 6 కోట్ల రూపాయలకు పైగానే లాభం వచ్చింది. ఇక వీరసింహారెడ్డి సినిమాకు నైజాం ఏరియాలో 17 కోట్ల 38 లక్షల రూపాయలు, సీడెడ్ జిల్లాలో 16 కోట్ల 52 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి పోను నైజాంలో 2 కోట్ల 38 లక్షల రూపాయలు, సీడెడ్ జిల్లాలో 3.5 కోట్ల రూపాయల లాభం వచ్చింది. ఇక భగవంత్ కేసరి సినిమాకు అయితే నైజాంలో 19 కోట్ల 5 లక్షల రూపాయలు, సీడెడ్ జిల్లాలో 14 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు కూడా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి పోను నైజాంలో 4.5 కోట్ల రూపాయల లాభం, సీడెడ్లో కోటిన్నరకు పైగానే లాభం వచ్చింది. ఈ మూడు సినిమాల్లో ఏ ఒక్కదానికి కూడా నైజాం, సీడెడ్ జిల్లాల్లో నష్టాలే రాలేదు, లాభాలే వచ్చాయి. కానీ రీసెంట్ టైంలో మొదటిసారిగా ఈ రెండు ఏరియాల్లో బాలయ్య సినిమా డాకూ మహారాజ్ బోల్తా కొడుతుంది. పెట్టిన పెట్టుబడి తిరిగి రాబట్టడమే గగనంగా మారింది. దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది Wrong time release. Yes, ఈ సినిమా ఆదివారం నాడు రిలీజ్ అయింది. వాస్తవానికి పండగలు పబ్బాలతో సంబంధం లేకుండా వీకెండ్స్లోనే సినిమాలకు ఎక్కువగా కలెక్షన్లు వస్తుంటాయి. ఈ సినిమా కనుక ఆదివారం నాడు కాకుండా శనివారం నాడు రిలీజ్ అయ్యి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. శనివారం ఆదివారంతో పాటుగా సంక్రాంతి పండుగ కాబట్టి సోమ, మంగళ, బుధవారాల్లో కూడా కలెక్షన్లు బాగానే వచ్చి ఉండేవి. మంగళవారం నాడు సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయింది. ఆ రోజు కూడా డాకూ మహరాజ్ సినిమాకు బాగానే కలెక్షన్లు వచ్చాయి. ఆ మరుసటి రోజు కనుమ పండుగ కావడంతో బుధవారం కూడా డాకూ మహరాజ్ సినిమాకు కలెక్షన్లు కాస్త పర్లేదు. గురువారం నుంచి మాత్రమే డాకూ మహరాజ్ సినిమాకు కలెక్షన్లు తగ్గుతూ వచ్చాయి. సంక్రాంతికి వస్తున్న సినిమా ఎఫెక్టు గురువారం నుంచి డాకు మహారాజ్పై పడిందన్నమాట. అంటే ఈ సినిమా కనుక శనివారం రిలీజ్ అయ్యి ఉంటే శనివారం నాడు ఈ సినిమాకు కనీసం 10 కోట్లకు పైగానే కలెక్షన్లు వచ్చి ఉంటే ఇప్పటికే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయి ఉండేది. కానీ ఇది ఆదివారం రిలీజ్ కావడంతో ఇక్కడ దెబ్బ పడటమే కాకుండా ఓవర్సీస్లో కూడా కలెక్షన్ల విషయంలో దెబ్బపడింది. మనకు సంక్రాంతి పండుగ కాబట్టి ఇక్కడ వరుసగా సెలవులు ఉంటాయి, కానీ అమెరికాలోనూ ఇతర ఓవర్సీస్ ప్రాంతాల్లోనూ ఇలా సెలవులు గట్రా ఏమీ ఉండవు కదా. దానివల్ల అక్కడ వీకెండ్ ముగిసిన తర్వాతే ఈ సినిమా రిలీజ్ అయినట్టుంది. దీని ప్రభావం ఓవర్సీస్ కలెక్షన్లపై కూడా భారీగానే పడింది. గేమ్ చేంజర్ సినిమా శుక్రవారం రిలీజ్ అయింది కాబట్టి ఒక్కరోజు గ్యాప్తో ఈ సినిమాను రిలీజ్ చేసి ఉంటే, అంటే శనివారం నాడు ఈ సినిమాను రిలీజ్ చేసి ఉంటే ఈ సినిమా కలెక్షన్ పరిస్థితి వేరేలా ఉండేది. ఇక ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళకపోవడానికి నైజాంలోనూ సీడెడ్ జిల్లాలోనూ ఈ సినిమా నష్టాలను ఉండిపోవడానికి రెండో కారణం థియేటర్ల ఇష్యూ. ఎస్, ఈ సినిమాను ఈ రెండు ఏరియాల్లోనూ కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లు సరిగా హ్యాండిల్ చేయలేదని, థియేటర్లను ఎక్కువగా ఇవ్వలేదని ఈ సినిమా మేకర్స్ కాస్త అసంతృప్తితో ఉన్నమాట వాస్తవమే. ప్రత్యేకించి నైజాం ఏరియాలో ఈ సినిమాను కొన్న దిల్రాజు పైనే ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. రాంగ్ టైంలో రిలీజ్ అయిన భగవంత్ కేసరి సినిమా కూడా నైజాంలో 19 కోట్లకు పైగానే కలెక్షన్లు వచ్చాయి. కానీ ఈ డాకూ మహరాజ్ సినిమాకు మాత్రం నైజాంలో 15 రోజుల్లో 15 కోట్లే వచ్చాయి. ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు కూడా. సంక్రాంతికి వస్తున్న సినిమాకు థియేటర్లను పెంచారు, కానీ డాకూ మహరాజ్ సినిమాకు మాత్రం చాలా ఏరియాల్లో సరైన థియేటర్లను ఇవ్వలేదని బాలయ్యే అసంతృప్తితో ఉన్నారట. ఫ్లాప్ అయిన గేమ్ చేంజర్ సినిమాకు కేటాయించిన థియేటర్లలో కొన్నింటిని సంక్రాంతికి వస్తున్న సినిమాకు ఇచ్చారు తప్పితే డాకూ మహరాజ్ సినిమాకు మాత్రం థియేటర్లను పెంచలేదన్నది ఇండస్ట్రీలో టాకు. ఇప్పటికీ కూడా డాకూ మహరాజ్ సినిమా కంటే గేమ్ చేంజర్ సినిమాకే ఎక్కువగా థియేటర్లు ఉన్నాయన్నది మాత్రం వాస్తవం. సో ఈ థియేటర్ల ఇష్యూ వల్లే అటు సీడెడ్లోనూ ఇటు నైజాంలోనూ కలెక్షన్లు పెద్దగా రాలేదని, ఇంకా ఈ రెండు ఏరియాల్లోనూ డాకూ మహరాజ్ సినిమా నష్టాల్లోనే ఉందన్నది వాస్తవం. ఇక డాకూ మహరాజ్ సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. డాకూ మహరాజ్ సినిమా విడుదలయ్యి నిన్నటికి 15 రోజులు పూర్తయింది కదా. 15వ రోజు అంటే నిన్న ఆదివారం నాడు ఈ సినిమాకు 76 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 1.5 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 15వ రోజు కలెక్ట్ చేసింది. ఇది నిన్నటి లెక్క. ఇక ఈ సినిమా ఎన్ని ఏరియాల్లో లాభాల్లోకి వెళ్ళింది, ఇంకా ఎన్ని ఏరియాల్లో లాభాల్లోకి వెళ్లాల్సి ఉందన్న వివరాలను చెప్పుకుందాం. బాలయ్య డాకూ మహరాజ్ సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం 15 రోజుల్లో 15 కోట్ల 8 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు నైజాం ఏరియాలో ఇంకా 2.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 15 రోజుల్లో 12 కోట్ల 56 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఈ సీడెడ్ ఏరియాలో కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా దాదాపుగా 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉంది. ఇక ఉత్తరాంధ్రలో డాకూ మహరాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటి వరకు ఈ సినిమాకు 11 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ సినిమానుకున్న ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్లకు ఏకంగా 3 కోట్ల రూపాయల లాభం ఇప్పటికే వచ్చేసిందనమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇప్పటి వరకు ఈ సినిమా అక్షరాల 7 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్కు ఇప్పటికే 1 కోటి 17 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం 15 రోజుల్లో ఈ సినిమాకు 5 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి వచ్చేసింది. అదనంగా మరో 25 లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు వచ్చేసింది. ఇక గుంటూరులో ఈ సినిమాకు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే 15 రోజుల్లో ఈ సినిమాకు 8 కోట్ల 11 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల 90 లక్షలకు పైగా లాభం వచ్చిందనమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 5 కోట్ల 47 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 7 లక్షల రూపాయల లాభం ఇప్పటికే వచ్చేసిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 2 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు 3 కోట్ల 46 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పటికే 76 లక్షల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. ఇకపోతే తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు 15 కోట్ల 8 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు ఇప్పటివరకు 53 కోట్ల 2 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో 15 రోజుల్లో ఈ సినిమాకు 68 కోట్ల 10 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 125 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రాబట్టింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి తెలుగు వర్షన్కు సంబంధించి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఈ ఏరియాలో తెలుగు వర్షన్కు ఇప్పటివరకు 4 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా 1 కోటి 23 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు 8 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా ఈ సినిమా గట్టెక్కింది. 17 లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 80 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుంది. అయితే ఈ సినిమాకు మొత్తం 15 రోజుల్లో వచ్చింది అక్షరాల 80 కోట్ల 44 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, అలాగే 170 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. అంటే ఈ సినిమాకు ఇంకా 1 కోటి 56 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉందన్నమాట. నైజాంలోను, సీడెడ్ జిల్లాలోను, కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర ప్రాంతాల్లోనూ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్లాల్సి ఉందన్నమాట. ఇది డాకూ మహారాజ్ సినిమా 15 రోజుల కలెక్షన్ల లెక్కలు. చివరగా ఒక్క విషయం, హిందీలోను తమిళ్లోనూ ఈ సినిమా ఈ మధ్యనే రిలీజ్ అయింది కదా. మరి ఈ సినిమా ఇప్పటివరకు ఈ రెండు వర్షన్లలో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నిజాలు చెప్పాలంటే హిందీ వర్షన్కు కానీ తమిళ వర్షన్కు కానీ ఈ డాకూ మహారాజ్ సినిమాకు ఏమాత్రం వర్కౌట్ రాలేదు. హిందీ వర్షన్కు సంబంధించి ఇప్పటివరకు వచ్చింది కేవలం 15 లక్షల రూపాయలే. అవును, అక్షరాల 15 లక్షల రూపాయల కలెక్షన్లే హిందీ వర్షన్కు ఇప్పటివరకు వచ్చాయి. అలాగే తమిళ వర్షన్ నుంచి 10 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. డబ్బింగ్కు పెట్టిన ఖర్చు తిరిగి వస్తుందని మాత్రం చెప్పవచ్చు. అనవసరంగా హిందీలోనూ తమిళ్లోనూ రిలీజ్ చేశారన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. చూడాలి మరి మున్ముందు ఏమైనా హిందీ వర్షన్లో ఈ సినిమా పుంజుకుంటుందో లేదో అన్నది. ఇదండి డాకూ మహరాజ్ సినిమా కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.